ర్యాగింగ్ చట్టరీత్యా నేరమని, ర్యాగింగ్ పాల్పడిన వారిపై కఠిన చర్యలు తప్పవని జిల్లా ఎస్పీ గౌస్ ఆలం పేర్కొన్నారు. గురువారం మధ్యాహ్నం మూడు గంటలకు ఆదిలాబాద్ పట్టణంలోని రిమ్స్ ఆడిటోరియంలో యాంటీ ర్యాగింగ్, మత్తు పదార్థాలు, సైబర్ క్రైమ్ పై రిమ్స్ వైద్య విద్యార్థులకు అవగాహన కార్యక్రమంలో జిల్లా ఎస్పీ పాల్గొని మాట్లాడారు. ర్యాగింగ్కు పాల్పడి విద్యార్థులు భవిష్యత్తును నాశనం చేసుకోవద్దని అన్నారు. సైబర్ క్రైమ్ పట్ల అప్రమత్తంగా ఉండాలని, మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలన్నారు.
డైరెక్టర్ రిమ్స్ గారు, ఇక్కడ రిమ్స్ హాస్పిటల్ ఆదిలాబాద్ వచ్చాం హాస్పిటల్ సెక్యూరిటీ రివ్యూ చేయడానికి. సో ఇక్కడ మెడికల్ కాలేజ్ హాస్టల్స్లో గర్ల్స్ హాస్టల్, బాయ్స్ హాస్టల్ చుట్టుపక్కన ఉన్న compound walls, working of C C T V cameras, deployment of private security guards and deployment of మన పోలీస్ పర్సనల్ ఇక్కడ కంట్రోల్ రూమ్లో అన్నీ రివ్యూ చేస్తున్నాము. సో ఇక్కడ ఆల్ ఇంపార్టెంట్ ప్లేసెస్లో C C T Vs are found to be working fine and ఇక్కడ ఉన్న గార్డ్స్ కూడా ఆ, మంచి పని చేస్తున్నారు. అండ్ రీసెంట్ కోల్కతాలో జరిగిన ఇన్సిడెంట్ తర్వాత హాస్పిటల్ సెక్యూరిటీ గురించి మేము ఎక్కువ ఫోకస్ చేస్తున్నాము. ఆ, ఈరోజు కూడా డాక్టర్స్తో ఇంటరాక్షన్ ప్రోగ్రామ్ ఉంది. ఆ, ఈ రిమ్స్ హాస్పిటల్లో సెక్యూరిటీ కోసం special hostel security committee formation జరుగుతుంది. దీంట్లో పోలీస్ ఆఫీసర్స్తో పాటు district hospital, sorry, the medical hospital and college administration officials కూడా ఉంటారు అండ్ రిప్రజెంటేటివ్స్ ఆఫ్ డాక్టర్స్ కూడా ఉంటాయి దీంట్లో, డాక్టర్స్ అండ్ ఫ్యాకల్టీస్. అండ్ వాళ్ళు ఫీడ్బ్యాక్ కూడా తీసుకొని ఇంకా సెక్యూరిటీలో ఏమేమి పెంచాలి, ఇంకా ఎక్కడైనా సీసీటీవీ కెమెరాస్ అవసరం ఉందా, అండ్ వాళ్ళు డిమాండ్స్ ప్రకారం ఎక్స్ట్రా పెట్రోలింగ్, నైట్ పెట్రోలింగ్ కూడా చేస్తున్నాము. కొద్దిగా స్ట్రెంగ్త్ కూడా పెంచుతున్నాము మన పోలీస్ పర్సనల్కి. దీంతో పాటు ఇక్కడ ఉన్న సెక్యూరిటీ గార్డ్స్ కూడా కొద్దిగా మాబ్ హ్యాండ్లింగ్, మాబ్ ఎట్లా హ్యాండిల్ చేయాలి, క్రౌడ్ ఎట్లా హ్యాండిల్ చేయాలి, దీని గురించి కూడా ట్రైనింగ్ ఇస్తాము. మొత్తం కాంప్రిహెన్సివ్ హాస్పిటల్ సెక్యూరిటీ రివ్యూ ఇప్పుడు జరుగుతుంది, ఇంకా ప్రాసెస్లో ఉంది. అండ్ డాక్టర్స్ సేఫ్టీ మనకి చాలా important. They are doing a very good service to the society and police డిపార్ట్మెంట్కి బాధ్యత వాళ్ళకి సెక్యూరిటీ ప్రొవైడ్ చేయడానికి. And with the assistance and help of hospital and college administration, will provide comprehensive security to all the doctors. Thank you very much.